మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఉదయం లేచి ప్రార్థన చేసుకుని వాక్యం ధ్యానం చేస్తున్నారా? దేవుడు మీ జీవితాల్లో అద్భుతం చేయను గాక. ఏదైతే నువ్వు కోల్పోయి ఉన్నావో, ఎక్కడైతే నువ్వు నలపబడుతున్నావో, ఏ స్థితిలో అయితే మరి నేను ఉండాలి, నేను ఒక మంచి గొప్ప స్థితిలో ఉండాలని ఆశించి ఈరోజు ఏమి పొందుకోలేని స్థితిలో, అన్నీ పోగొట్టుకున్న స్థితిలో ఉన్నావేమో, అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దాం. చూడండి, లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చూద్దాం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. తేళ్లు పాములు, తేళ్లు పాములు అంటే నీ జీవితంలో ఒక విషము లాంటి పరిస్థితి. ఒక తేలు, ఆ తేలు మనల్ని కుడితే మనకి ఎంత బాధగా ఉంటుందండి, ఎంత అసలు ఆ ఆ గాయమైన పరి ప్లేస్లో జిమా జిమా లాగుతూ ఆ బాధ, భయంకరమైన బాధ, ఎంత స్ట్రగుల్ అనుభవిస్తామంటే, అలాగే విషము, పాము విషము కూడా పైకి ఎక్కుతూ ఉన్నప్పుడు అది ఒక నరకం, ఆ పెయిన్. అటువంటి పెయిన్ఫుల్ పరిస్థితులు, ప్రాబ్లమ్స్ నీ మీదికి వస్తూ ఉన్నప్పుడు నీకు దేవుడు ఈరోజు నీకు నాకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానం. వస్తాయి సమస్యలు, భయంకరమైన సమస్యలు వస్తాయి, మనల్ని కృంగదీసే సమస్యలు వస్తాయి, తట్టుకోలేని సమస్యలు వస్తాయి. ఆ పోరాటాల మధ్య ఎందుకు ప్రభా నా బ్రతుకు నాకు ఇక వద్దు తండ్రి, ఈ సమస్యను నేను ఇంకా జయించే శక్తి నాకు లేదు అని అంటున్నావు కాబట్టి హోప్లెస్ స్థితిలో ఉన్నటువంటి నీళ్లల్లో మునిగిపోతున్నటువంటి పేతురు, అయ్యా నేను ఇక నా వల్ల కాదు, నేను లేవలేను అన్నప్పుడు చెయ్యి అందించాడండి. ఆ విధముగా ఈ రోజు దేవుడు నీకు చేయి అందిస్తున్నాడు. శత్రు బలమంతటి మీద నీకు అధికారం అనుగ్రహిస్తున్నాడు. ఇది వాగ్దానం అండి. ఈ రోజు దేవుడు మనందరికీ ఇస్తున్నటువంటి వాగ్దానం. నీ వల్ల కాని పరిస్థితి, పెయిన్ఫుల్, విషపూరితమైనటువంటి ఒక సర్పము నిన్ను కాటు వేసినప్పుడు ఎటువంటి పెయిన్ అనుభవిస్తావో అటువంటి పెయిన్ కలిగిన స్ట్రగుల్స్ నువ్వు ఈరోజు అనుభవిస్తున్నట్లయితే యేసయ్య ఈ రోజు నీకు ఇస్తున్న వాగ్దానము, శత్రు బలం అంతటి మీద ఏ విషమైతే నీ మీద చిమ్ముతున్నారు, ఏ బురదైతే నీ మీద చిమ్ముతున్నారు, ఏ చెడ్డ ప్రచారం అయితే నీ మీద చేస్తున్నారు, నిన్ను గలిబిలి పెట్టాలని అపవాది అనేక రకాల బలహీనతలు కలిగిన మనుషులను ఉపయోగించుకుంటూ నిన్ను, నీ పరిచర్య, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని కల్లోలము చేస్తూ, కలవరం పెడుతూ నిన్ను ఇబ్బందులు పెడుతుందో అట్టి దుష్టుని మీద ఈ రోజు నీకు దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప కార్యం ఏంటంటే, శత్రు బలమంతటి మీద నీకే అధికారం. నువ్వేదంటే అది జరిగిద్ది, నువ్వేది ఉచ్చరిస్తే అది జరిగిద్ది. దేవుని నామంలో నేను హృదయపూర్వకంగా దేవుడు నాలో ఉండి ప్రేరేపించి ఎవరితోనో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే దేవుడు నాలో బలవంతంగా నా ఆ దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. ఆత్మపూర్ణురాలుగా నన్ను నేను మరి మాట్లాడటానికి దేవుడు తన నోటిని నా నోటిని తన బోరగా వాడుకుంటున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, మమ్మల్ని బ్లెస్ చేయండి, మా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, అయ్యా నలిగిపోయి విసికి వేసారిపోయి అయ్యా ఈ పెయిన్ మేము ఇక తట్టుకోలేం ప్రభా అన్న ఈ సమయంలో ఏ గుండెనైతే ఈ వాగ్దానము తాకిందో ప్రభా, ఆ గుండెకి మీరు నెమ్మదిస్తూ మీరు ఇచ్చిన వాగ్దాన శత్రు బలమంతటి మీద నేను అధికారం ఇస్తున్నాను. నిజంగా తండ్రి ఈ వాగ్దానం ఆ బిడ్డల జీవితాల్లో నెరవేరును గాక. ఆ బిడ్డలు ఏది పలికితే అది నాయన నెరవేరును గాక. శత్రువుని అనగదొక్కే నాయన నీ అధికారముని ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా. మా జీవితాల్లో కూడా మమ్మల్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. మా మీద మా పరిచర్యల మీద లేస్తున్న దుష్టుని బంధిస్తున్నాను యేసు నామంలో తండ్రి. యవ్వనస్తుల మీద లేస్తున్న దుష్టుని బంధిస్తున్నానయ్యా. వ్యసనాలు దురాత్మల చేత పీడించబడుతున్న చీకటి శక్తుల ప్రభావం నుండి క్రీస్తు యేసు నామంలో బలవంతుణ్ణి బంధిస్తున్నాను ప్రభా. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి అయ్యా. ఎక్కడెక్కడైతే నీ పరిచర్యలు జరుగుతున్నాయి ఆ పరిచర్యలన్నింటినీ యేసు నామంలో వర్ధిల్లునట్లు సహాయం దయచేయండి తండ్రి. సత్య సువార్తను ప్రకటించే నాయన అయా అనేకమైన ద్వారాలు మీరు తీయండి ప్రభా. వరద బాధితులను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. ఆ బిడ్డలు ఎంతైతే కోల్పోయి ఉన్నారో అంతకి వెయ్యి రెట్లు మీరు దీవించి ఆశీర్వదించి ఇవ్వమని ప్రార్థిస్తున్నాను ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే బిడ్డల్ని దీవించండి. మూయబడిన గర్భాలను తెరవండి. ఆయా వివిధ రోగముల చేత బాధపడుతున్న బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి నాయన. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నిజంగా హృదయపూర్వకంగా మిమ్మల్ని మీ హృదయాన్ని తాకినటువంటి వాగ్దానం అయితే లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, అనేక మందికి షేర్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. God bless you. Praise Lord.